నమస్తే, welcome to our channel. Pulivendula ZPTC ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అటు అధికార పార్టీ టీడీపీ, అదే విధంగా వైసీపీ కూడా. మరి వైసీపీ రోజు రోజుకి అధికార పార్టీ అయిన టీడీపీ పైన విమర్శలు చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ టీడీపీ తొండాట, ఎక్కడైతే వైఎస్ఆర్సీపీకి పల్లెల్లో ఎక్కువ ఆతిథ్యం అత్యధికంగా ఓట్లున్నారో వాళ్ళలో పోలింగ్ బూత్లను మారుస్తున్నారు అని వచ్చినటువంటి ఆర్టికల్ ని ఏ విధంగా చూడాలి? దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సంపత్ రాజు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ తొందాట ఆడుతుంది, ఎక్కడైతే వైసీపీకి ఆధిపత్యం ఉందో అక్కడ పోలింగ్ బూత్ మారుస్తుంది అంటూ వచ్చినటువంటి ఆర్టికల్ ని ఏ విధంగా చూడాలంటారు? నిజంగానే ఆ విధంగా జరుగుతుందా? ఏం చెప్తారు సార్?
అమ్మా, ఇక్కడ ఒక విషయం ఏంటంటే, గత ఎన్నికల్లో 2024 జరిగిన ఎన్నికల్లోనే మేము కొంతవరకు తెలుగుదేశం శ్రేణులందరూ కూడా ఆశించడం జరిగింది, పులివెందుల కూడా గెలుస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యతిరేకత ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ వాళ్ళకి ఏంటంటే అమ్మా, దాదాపుగా 78 నుంచి చూసినట్లయితే 1978 నుంచి ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట పోటీ చేసిన దగ్గర నుంచి చూసినట్లయితే పులివెందుల్ని వాళ్ళు ఒక కంచుకోటలాగా ఏర్పాటు చేసుకొని పులివెందుల మా సొంతగా అంటే అడ్డా అన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ విధానం చూసాం. ఎందుకంటే అమ్మా, సామాజిక పరంగా కనుక చూసుకున్నట్లయితే సామాజిక పరంగా దాదాపు అక్కడ 70 నుంచి 80% మంది ఒకే సామాజిక వర్గానికి చెందిన కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది, రెడ్డీస్ ఓట్ బ్యాంక్. కాబట్టి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వాళ్ళ బంధుత్వాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళ పులివెందుల్లో వాళ్ళకి ఏంటంటే బలం ఉంది. అయితే పులివెందులకి ఎప్పుడైతే నీళ్లు ఇచ్చారో బాబు గారు గతంలో 2014-19 ఉన్నప్పుడు పులివెందులకు సైతం నీళ్లు ఇచ్చాడు. పులివెందుల ఎప్పుడూ నాకు సీటు గెలిపించట్లేదు అనే భావన పెట్టుకోకుండా రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా నేను ముఖ్యమంత్రిని కదా అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కష్టపడి పనిచేసి పులివెందులకు కూడా ఏమేం కావాలి అన్ని చేసిన తర్వాత పులివెందుల ప్రజలను ఓట్లు అడగడం జరిగింది. పులివెందుల కూడా అదే విధంగా వాళ్ళు కూడా చూశారు. ఎందుకంటే పులివెందుల్లో పెద్ద నాయకుడైన వివేకానంద రెడ్డి హత్య కేసు తర్వాత పులివెందుల వైఎస్ఆర్సీపీ బలం తగ్గిపోయింది. ఎందుకంటే వివేకానంద రెడ్డినే చంపేశాడు. వివేకానంద రెడ్డి పట్టుకొమ్మ పులివెందులలో చంపిన తర్వాత వాళ్ళకి కూడా పట్టు కోల్పోయి పులివెందుల సైతం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ తండ్రి వేసిన బీజాలు ఆ విధంగా చూసుకున్నట్లయితే పులివెందుల కొంతమేరకు ఆయన గెలవడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పుడు జరిగే ఏదైతే ఉప ఎన్నిక ఉందో దాన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందంటే వైఎస్ఆర్సీపీ చాలా ఘోరంగా తీసుకుంటా ఉంది. నిజంగా ఓటింగ్ జరిగితే, ఓటింగ్ కానీ జరిగినట్లయితే ఓటింగ్ జరగాలని చెప్పి చూస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. నిష్పక్షపాతంగా ప్రజలు వచ్చి ఓట్లు వేయాలి. ఓట్లు వేస్తే ఏ విధంగా వస్తుందో తీసుకోమంటున్న మ్యాండేట్. కానీ అలా తీసుకోము, మేము దౌర్జన్యాలు చేస్తాం, మాకు ఎప్పటి నుంచో ఇది వచ్చేసి మా తాత జాగీరు, మా నాన్న జాగీరు, నా జాగీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ శ్రేణులు ప్రవర్తించిన విధానంగా చూసినట్లయితే నిజంగా ఆ గలాటాలు అంత అవసరం ఎందుకు? నిజంగా ఓటింగ్ ఏమనంటే చూద్దాం ఏ విధంగా జరుగుతుందో. కాబట్టి ఏదైతే ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయాలు ఏదైతే ఉంటాయో దానికి ప్రభుత్వానికి సంబంధం ఉండదు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. ఏ ప్రాంతాల్లో ఉంటే ఏ ప్రాంతాల్లో పెట్టకూడదు అనేది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం మేరకు ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ పోలింగ్ బూతులు కొన్ని దగ్గర ఉంచొచ్చు, మార్చొచ్చు. దానికి అనుగుణంగా ప్రభుత్వం సహకరించాలి కానీ ఎలక్షన్ కమిషన్ కి వాళ్ళకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు కూడా పనిచేయకూడదు. కాబట్టి అది ఈసీ నిర్ణయం. కాబట్టి ఈసీ నిర్ణయం వాళ్ళ రోతలకే ఉందమ్మా, వాళ్ళ రోతలు ఎట్టు పడితే అట్టు రాసుకుంటారు. వాళ్ళ రోతలు ఏముంది, వాళ్ళ బాబాయినే మేము చంపినట్టుగా చంద్రబాబు నాయుడు గారు లోపల గొడ్డలతో నరుకుతుంటే బయట లోకేష్ బాబు గారు కాపలా ఉన్నట్టుగా రాసుకున్నటువంటి రోత పత్రిక. దాని గురించి మనం మాట్లాడేది ఏందమ్మా? ఆ రోత పత్రిక కాదు, సొంత పాంప్లెట్. దాని గురించి, దాని రోతల గురించి, దాని రాతల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం మనకైతే లేదు.
ఇంకొక విషయం సార్, ఇప్పుడు చంద్రబాబు గారి రాజకీయ ఆటలో కీలుబొమ్మ అయ్యింది వైఎస్ సునీత గారు. ఇప్పుడు పులివెందుల ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి సునీత పులివెందులకు వచ్చింది అనే కామెంట్స్ కూడా వైసీపీ నేతలు చేస్తున్నారు. వీటిని ఏ విధంగా చూడాలని?
అమ్మా, ఇక్కడ ఒక విషయం ఏంటంటే సునీత ఎవరు? సునీత ఒక మాజీ ముఖ్యమంత్రి చెల్లెలమ్మా. ఒక మాజీ ముఖ్యమంత్రి చెల్లెలికి ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు చనిపోతే, అంటే సునీత వాళ్ళ నాన్న చనిపోతే ఆయన రాజశేఖర రెడ్డికి తమ్ముడమ్మా. ఆయన దాదాపు 4-5 సార్లు, ఆయన 4 దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నాడు, ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంత పెద్ద గొప్ప వ్యక్తి, అంటే పేరు మోసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన భారతదేశంలోనే అత్యున్నత పదవులు చేశాడు, ఎన్నో కమిటీలకి చైర్మన్లుగా ఉన్నాడు. ఆనాడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగితే చంపింది అరే సోదరులేరా బాబు అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చేసి ఏడుస్తుంటే, అది ఆ అమ్మాయి మీద వచ్చేసి నేరుగా వచ్చి తమ్ముడిని కాపాడేదానికో ఇంకోరిని కాపాడేదానికో ఆ అమ్మాయిని కూడా వెలివేసి దూరం చేసుకొని ఆఖరాకి తెలుగుదేశం వాళ్ళు చంపారని సంతకాలు పెట్టమన్నారని చెప్పి ఆ అమ్మాయి పెట్టలే. ఆ అమ్మాయి పెట్టకుండా తెలుగుదేశం వాళ్ళకి వచ్చేసి మీరు సంతకాలు పెట్టు వాళ్ళు చంపినట్టు రాయమంటే అమ్మాయి పెట్టలే. ఎందుకంటే తన తండ్రిని ఎవరు చంపారో కావాలని కోరుకుంది. ఆఖరాకి తెలుగుదేశం వాళ్ళ మీద నిందేస్తూ ఆ అమ్మాయి భర్తే వాళ్ళ తండ్రిని చంపినట్టుగా రాసినటువంటి పత్రికలు ప్రవర్తన. కాబట్టి వాళ్ళు ఏముందమ్మా చెప్పేది, సునీతను మేమెందుకు మాట్లాడిస్తాం, మాకేం అవసరం? ఆమె తండ్రి చనిపోతే దానికోసం కోర్టు ఎక్కడ కోర్టు లేదు, ఎక్కడ మెట్టు లేదు, అలాగా పోరాడుతా ఉంటే దానికి తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ ఏంటి? నీ ఇంట్లో బిడ్డ ఈదుల్లోకి వచ్చి పోరాడుతా ఉంటే నీకు చేతనైతే నిజంగా నువ్వు కానీ వైఎస్ ఫ్యామిలీకే పుట్టుంటే నువ్వు ఎవరికి సహకరించాలి? నీ ఇంట్లో ఆడపడుచుకే సహకరించాలా? సిగ్గు సరి ఉండాలా? ఈరోజు రాఖీ పండగ, నువ్వు అలాంటి రోతలు అలాంటి మాటలు ఏంటి? నీ చెల్లికి న్యాయం చేయమని మేము కూడా అడుగుతున్నాం. మేము ఎవరు చేసింది నువ్వు చేయి, నువ్వు చేయకుండా మా మీద పడి ఏడ్చేదేంటి? కాబట్టి సునీత మాట్లాడేది ఎన్నికల గురించి కాదమ్మా. జగన్మోహన్ రెడ్డి దాదాపుగా జగన్మోహన్ రెడ్డికి జైలుకి పోయేదాకా నిద్రపోను అన్నట్టుగా సునీత గాని షర్మిల గాని ఉన్నారు. అది నీ వ్యక్తిగత, మాకు సంబంధించిన విషయం కాదు. కాబట్టి అది సునీత ఈ రోజు వచ్చింది మొన్న వచ్చింది అంటే సునీత బాధ, సునీతకి బాధ, అరే నేను వచ్చేసి నిందితులు బయట తిరుగుతున్నారు, నేను తప్పు చేసిన దాని మాదిరి శిక్ష అనుభవిస్తున్నాను, వాళ్ళు మాత్రం హ్యాపీ తిరుగుతున్నారు అని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది. దానికి సమాధానం చెప్పకుండా జెడ్పీటీసీ ఎన్నిక గురించి ఉంది. ఆఫ్టర్ ఒక జెడ్పీటీసీ ఎన్నిక గురించి ఈ రోజు తెలుగుదేశం పార్టీ పట్టించుకునే ప్రసక్తే లేదు.
టీడీపీ ఎటువంటి అరాచకాలు చేసినా సరే పులివెందుల్లో పోలీసులు పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో వీళ్ళు పోయి చేసిన దాష్టికాల కంటే కాదు కదా. ఆఖరాకి జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛగా తిరుగుతున్నారు, వైసీపీ నాయకులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు ఈ రోజు పులివెందుల్లో. ఆనాడు కుప్పంకి చంద్రబాబు నాయుడు గారు పోనీ లేదమ్మా, నువ్వు ఒక చిన్న ఎన్నికకి నువ్వు పోనీ లేదు. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? కుప్పంలో ఏ విధంగా చేశారు? అన్ని సంవత్సరాలను ఎమ్మెల్యే పోనీ లేదమ్మా, ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి పక్కన పెట్టు, కుప్పంకి పోనీ లేదు. మీరు అన్ని దాష్టికాలు చేసి మా మీద రుద్దితేట మీరు హ్యాపీ తిరుగుతున్నారు కదా, పోతున్నారు కదా, గొడవలు చేస్తున్నారు కదా, అవన్నీ జరగకుండా చూస్తున్నారు. పోలీసు వాళ్ళు చెప్పేది ఏంటి? అయ్యా గత ప్రభుత్వం మీకంటే కాదురా నాయన, మేము ఈరోజు శుద్ధంగా డ్యూటీ చేస్తున్నాను ఒక సిఐ మాట్లాడితే దాన్ని వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
మరి మొత్తానికి పులివెందుల్లో టీడీపీ అరాచక పాలన సాగుతుంది, అరాచకాలకు పాల్పడుతుంది అని ఏదైతే వైసీపీ విమర్శిస్తుందో ఇందులో వాస్తవం లేదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.